ప్రత్యేక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నా మీద ఎంతో నమ్మకంతో మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వడాన్ని నిజంగా కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేటీఆర్ గారికి, హరీష్ గారికి, వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నా టికెట్ విషయంలో నా గురించి నన్ను సొంత అన్నలాగా భావించి నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మన లక్ష్మణ అనుకోండి, అలాగే అందరం.